సేవలో ముందుంటాం, సాయంలో తిరుగులేని చరిత్రను లిఖించాం, ఆత్మవిశ్వాసంతో తలెత్తుకుని నిలబడతాం, పౌరుషంలో మీసం మెలేస్తాం. ఈ లక్షణాలన్నీ ఒక్కరిలో ఉంటే అదే కమ్మ కులం. నీటికి నడకలు నేర్పాం, పైరుకు పరుగులు నేర్పాం అంటే చాలామంది అతిశయోక్తి అన్నారు. కానీ దాన్ని ప్రాక్టికల్గా నిజం చేసి చూపించాం. అదే కమ్మ సామాజిక వర్గ గొప్పతనం. ఒకరమో ఇద్దరమో అనుకుంటేనే ఎంతో చేస్తాం. అలాంటిది జంట నగరాల్లోని కమ్మ సంఘాలు ఒకే వేదిక మీదకొస్తే అది నిజంగా అద్భుతమే. అలాంటి ఆలోచనలోంచి వచ్చిందే 2024 సంక్రాంతి సంబరాలు. ప్రముఖ సామాజికవేత్త గూడూరు సత్యనారాయణ డైరెక్షన్లో, మణికొండ కమ్మ సేవా సమితి ఆధ్వర్యంలో, జంట నగరాల కమ్మ సంఘాల సహకారంతో 24 సంక్రాంతి సంబరాలు నభూతో నభవిష్యత్ అన్నట్లుగా జరిగాయి. అదే స్ఫూర్తితో ఇప్పుడు 2025 సంక్రాంతి సంబరాలను అంతే అద్భుతంగా జరుపుకోవాలనుకుంటున్నాం. Kakatiya Community Foundation ఆధ్వర్యంలో 2025 సంక్రాంతి సంబరాలు జరిపేందుకు నిర్ణయించడం జరిగింది. జంట నగరాల కమ్మ సంఘాలన్నీ ఈ వేడుకలో భాగస్వామ్యమవుతున్నాయి. కమ్మ సంఘాల సంయుక్త సహకారంతో జనవరి 5వ తారీఖు ఆదివారం ఉదయం 8 గంటల నుండి బాచుపల్లి గండి మైసమ్మ రోడ్లో నిర్వహించనున్న సంక్రాంతి సంబరాల్లో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. ఆహ్వానించువారు Kakatiya Community Foundation, Manikonda. పెద్దలు గూడూరు గారి నివాసంలో డిసెంబర్ 7న సంక్రాంతి సంబరాల ఈవెంట్ గ్రాండ్గా లాంచ్ అయింది. విశ్రాంత న్యాయమూర్తి శ్రీ కోదండరాం గారి చేతుల మీదుగా ఈ ఈవెంట్ లాంచ్ కావడాన్ని అదృష్టంగా భావిస్తున్నాం.
అయ్యా, మీ సంఘాలు మీరు పెట్టుకోండి, మీకు కావాలంటే మేము ఆర్థిక సహాయం కూడా చేస్తాం. ప్లస్ మేము ఏదైతే ఎక్స్పెరిమెంట్ చేసి ఒక సిస్టమ్ను ఎవాల్వ్ చేసిన సిస్టమ్ ఉందో, ఈ సిస్టమ్ను మీకు కూడా తీసుకోండి, మీరు చేసుకోండి, మేము చేయగల సహాయం మీకు చేస్తాం. అప్పుడు ఏమవుతుంది, ఓవరాల్గా సొసైటీగా అందరూ డెవలప్ అవుతారు. అందరం కలిసి సంక్రాంతి సంబరాల పేరు మీద
మన పెద్దలు ఇచ్చిన స్ఫూర్తితో 2025 సంక్రాంతి సంబరాలు విజయవంతం కావాలని కోరుకుంటున్నాం. చీకటిని తిడుతూ కూర్చోవడం కంటే చిరుదివ్వెను వెలిగించడం ఉత్తమం. అదే సూక్తిని అక్షరాలా ఫాలో అవుతూ Kakatiya Community Foundation తన సేవలను విస్తరించింది.
విద్యార్థులు, తల్లిదండ్రులు, వృద్ధులకు సంబంధించిన సేవల విషయంలో ఈ ఫౌండేషన్ ఇప్పటికే సక్సెస్ బాట పట్టింది. మారుమూల పల్లెల విద్యార్థులకు సైతం విద్యతో పాటు విలువలను అందించేందుకు కాకతీయ విద్యా ట్రస్ట్ కృషి చేస్తోంది.
పేద విద్యార్థుల కోసం కాకతీయ విద్యా ట్రస్టు అనేక సహాయ సహకారాలు అందజేస్తూ ఇది ఒక మంచి కార్యక్రమంగా పెట్టుకున్నాం అందరూ కలిసి.
మీకు వచ్చే ఆనందం ఏంటి? ఇలా అంటే పక్కన వాళ్ళకి డబ్బులు పంచడంలోనే కానీ ప్రతి ఒక్క విషయంలో కానీ. అయితే ఆయన చెప్పారనమాట, ఒక దీపం బాగా వెలుగుతున్న దీపాన్ని తీసుకొని ఏం వెలుగు లేని దీపాన్ని కంటిస్తే ఈ దీపం యొక్క నిప్పు ఏమి ఆరిపోదు కదా.
కమ్యూనిటీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కాకతీయ కమ్యూనిటీ కిచెన్ వృద్ధులకు సేవలందించే విషయంలో కొత్త ఒరవడిని క్రియేట్ చేసింది. కొందరు కలిస్తేనే ఇంత సాధిస్తే, మన కమ్మ పెద్దలందరూ అదే సమయంలో అన్ని కమ్మ సంఘాలు ఒకే వేదిక మీదకొస్తే ఇంకెన్ని అద్భుతాలు చేయొచ్చో ఆలోచించండి. సంక్రాంతి సంబరాల లక్ష్యమే మన సేవల్ని ఇంకా విస్తరించడం, మన పెద్దల లెగసీని కంటిన్యూ చేయడం, కమ్మ సంఘాలన్నింటినీ ఏకతాటిపైకి తేవడం. అందుకే కమ్మ సోదర సోదరీమణులంతా కొత్తగా ఆలోచన చేద్దాం. జనవరి 5, 2025న బాచుపల్లి గండి మైసమ్మ రోడ్లో నిర్వహించనున్న సంక్రాంతి సంబరాల్లో ఈ చేయి కలుపుదాం, సంక్రాంతి సంబరాలను విజయవంతం చేద్దాం.